క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మరి ఈ 2025 సంవత్సరము క్రిస్మస్ నెలలో మరి ఈ యొక్క ప్రాంతంలో మరి ఒకసారి మరి బ్రదర్ అంతయ్య చౌదరి గారు మరి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం ద్వారా ఏర్పాటు చేసిన యొక్క క్రిస్మస్ వేడుకలకు మరి ఈ దినమున మరి ఎంతోమంది ఇక్కడ ఉన్న వారందరూ కూడా రావడము, అలాగే ముఖ్య అతిథిగా మరి యొక్క ఈ BODHAN పట్టణ యొక్క సిఐ గారు వచ్చి వారు మరి గత సంవత్సరం కూడా వచ్చినందుకు వారు దీవించబడ్డారని, అలాగే వారి కుటుంబం దీవించబడిందని, అలాగే మరి క్రైస్తవ సమాజం యొక్క ప్రార్థన ద్వారా వారు మరి చట్టాన్ని క్రమంగా చేయడానికి దేవుడు సహాయం చేశాడని వారు సాక్ష్యమిస్తూ, అలాగే మరి ఇక్కడ ఏర్పాటు చేయబడిన కేక్ని కూడా కట్ చేయడం జరిగింది. మరి ఈ సమయంలో మరి ఎంతోమంది ఇక్కడికి వచ్చి మరి దేవుని యొక్క దాసుల ద్వారా మరి అనేక మాటలు వినడానికి, క్రీస్తు యొక్క సువార్తను వినడానికి, మరి క్రీస్తు సమాధానాధిపతి, అలాగే అందరికీ కూడా మరి శాంతి సమాధానం ఇచ్చే దేవుడని, ఆయన అందరి పట్ల ఎంతో ప్రేమ కలిగిన దేవుడని వారు విని దాన్ని బట్టి ఎన్నో సాక్ష్యాల ద్వారా వారి జీవితంలో జరిగిన వాటిని వారు పంచుకోవడం జరిగింది. కాబట్టి ఇటు సమయాన్ని మరి అనుగ్రహించిన దేవునికి వందనాలు చెల్లిస్తూ మరి ఇక్కడ కూడి వచ్చిన మరి దరిదాపుగా 200 నుంచి 250 మంది మరి విశ్వాసులు, అలాగే ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఈ కాలనీ వారు రావడం జరిగింది. దాన్ని బట్టి ఈ సమయాన్ని మరి దేవునికే మహిమకరంగా జరిగించడానికి దేవుడిచ్చిన సమయానికి వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తూ ఉంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.